కది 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 కడిద్ది ఎక్కడ ఇచ్చాడు.
వై మనోజ్ చౌదరి గారు, ఎక్కుత్తిరావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఎలపటి గిత్త, ఇక్కుర్తి గిత్త, దాపటి గిత్త, ఎనభై ఎనిమిది తాళ్ళూరు. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిది బయలుదేరి రావాలి.
వై.మనోజ్ చౌదరి గారు, ఇక్కుర్తి రావుపాడు, మలిశెట్టి మేరీ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు రావాలి. మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం. పదో జత వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం జరుగుతుంది. వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిది గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయటం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏంటిది అర్థం కాల మాట్లాడి ఎవరు? అబ్బా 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 కొంచెం కొట్టలేదు, నేను ప్రోగ్రాంలో ఉన్నాను, మర్చిపోయాను అసలు, మర్చిపోయాను అసలు. నేను నేను సాయంత్రం ఫోన్ చేసినప్పుడు ఒకసారి నెంబర్ చెప్పు, చెక్ చేద్దాం. లేకపోతే నాకు వాట్సాప్లో పెట్టు ఒకసారి, కార్డు నెంబర్ పెట్టు, కార్డు పెట్టు.
ఏయ్ ఏయ్.
మలిశెట్టి మేరీ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వై.మనోజ్ చౌదరి గారు ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. వై.మనోజ్ చౌదరి గారు ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు రావాలి, త్వరగా రావాలి. పదో జత వారు రెడీగా ఉండాలి. మలిశెట్టి మేరీ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం వెనుకంజలో ఉన్నవి. వై.మనోజ్ చౌదరి గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత రావాలి. పదో జత వారు రెడీగా ఉన్నారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం. నాలుగు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచాల శేషిరెడ్డి గారు, దర్వాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా రావాలి మీ జత. మంచాల శేషిరెడ్డి గారు, దర్వాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా రావాలి మీ జత. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. శ్రీను, పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం.